శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారు కోరిన కోర్కెలు తీర్చే మహిమాన్వితుడుగా పేరు గడించారు. ఆయనతో పాటు వీరభద్ర స్వామివారు, భ్రమరాంబదేవి, శ్రీ మల్లికార్జున స్వామివారు భక్తుల పాలిట కోరిన కోరికలు తీర్చే మహత్యము గల మహిమాన్వితుడు మల్లికార్జునుడిగా పేరు గడించిన ఈయన కోరిన కోరికలల్లా తీరుస్తున్నాడు. మామూలుగా మార్చి ఏప్రిల్లో కురవాల్సిన వర్షాలు ఏడాది వెనుకడుగు వేయడంతో దాత ఉమామహేశ్వరరెడ్డి, భారతి కుటుంబీకులు నాలుగు వారాలు భజన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం నమ శివాయ.
పాలక మండలి ధర్మకర్త కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి.
శ్రీ మల్లయ్యకొండ మల్లికార్జున స్వామి పాలక మండలి వారు తెలియజేయడం ఏమనగా, మనకు మామూలుగా సంవత్సరం మార్చి నెల నుంచి ఏప్రిల్లో అట్లా వర్షాలు పడుతున్నాయి. ఈసారి వర్షాలు పడలేదని వరుణయాగం భజన వర్షం కోసం సాంస్కృతిక కళాకారులచే భజన కార్యక్రమం మల్లయ్యకొండ మీద Shri Galiveedu retired bank manager Uma Umamaheswara Reddy family, Erasu Bharatamma వాళ్ళ సహకారంతో నాలుగు వారములు మల్లయ్యకొండ పైన వర్షం కోసం వర్షం కోసం భజనలు చేయడం జరిగింది. మన శ్రీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వారి ఆధ్వర్యంలో పెద్దిరెడ్డి ఫ్యామిలీ చే మన మల్లయ్య కొండపైన ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి, ఇంకా జరుగుతున్నవి. భక్తులు కూడా ఎండకు ఎక్కువైనా ఎండలు ఎక్కువైనా కూడా కొండకు బాగా వచ్చుతున్నారు. కొండపైన కొండపైన సకాలంలో సరైన వసతులన్నీ భక్తులకు ఏర్పాటు చేయడం జరుగుతుంది మా పాలక మండలి సహకారంతో. ఈ వర్షం కోసం నాలుగు వారాలు భజనలు చేస్తే తట్టుదలిగా మన తంబళ్ళపల్లి పరిసర ప్రాంతంలోనే మంచి ఒక పదును వాన పడడం జరిగింది. దీని వరుణ దేవుడు కూడా మల్లయ్యకొండ భక్తుల చేసిన భక్తుల భజనకు సహకరించాడని మరీ మరీ తెలుపుకుంటూ, ఇటువంటి కోరిన కోరికలు తెచ్చే మన మల్లయ్యకొండ స్వామి మల్లికార్జున స్వామి ఆశీస్సులు మన ప్రజలకు ఎల్లవేళలా ఉండాలని, తిరిగి మన జగన్మోహన్ రెడ్డి గారికి మరియు దానారెడ్డి గారు ఉండాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
గాలివీడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం భజన బృందం.
హర శంకర శంభో శంకర, హర హర శంకర శంభో శంకర, హర హర శంకర శంభో శంకర. ఓం నమ శివాయ. మా గురువు గారు నాగరాజయ్య గారు మాకు విద్యలు గురువు, మా భజనలు పాటలు నేర్పించిన మా గురువు నాగరాజయ్య గారు. ఇక్కడ గాలివీడు మండలం వెంకటేశ్వర స్వామి గుడిలో మేము ఈ ప్రోగ్రాం మా గురువుతో మేము విద్య నేర్చుకున్నాము. మా మా గాలివీడు మండలం పక్కిరెడ్డి గారిపల్లి ఉమామహేశ్వరరెడ్డి సార్ గారు మా కృ ఆయన కృతజ్ఞత మాకు దయచేసి ఒక వారం నాలుగు వారాలు ఆ, అక్కడ ప్రోగ్రాం పెట్టినాడు. ఒక వారం మాకు అవ- అవకాశం ఇచ్చినాడు. అయినా రాత్రిలో మేము భజన చేసినాము.
అలా
నాలుగో వారంలో మాకు ఆ, మేమే మా ఎంత మేము పోయి పాట పోయి పాట పాడి మేము భజన చేసి దేవుని చిత్తంతో ఆయన మహిమతో పోయి మల్లయ్య కొండకు పోయి భజన చేసి వచ్చినాము. అక్కడ మల్లయ్య స్వామి దయ వలన మల్లయ్య స్వామి
మేము రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత
మల్లయ్య స్వామి దయ వలన ఆయన మహిమతో ఆ కొండలో ఉండే మహిమ ఎట్లుందో ఏమో, చాలా ఆ, పవిత్రమైన కొండ.
పవిత్రమైన దేవుడు.
ఆ కొండలో మేము పోయి భజన చేసి ఇంటికి వచ్చిన తర్వాత మా ఇలేకరి కొండ ఇలేకరి శివారెడ్డి అన్న, మీరు వచ్చి ఏ టైంలో వచ్చి చేసినారు ఏమో అమ్మా, బాగా వర్షం వచ్చింది, బాగా ఇక్కడ సంతోషంగా ఉన్నారమ్మా తమ్మలపల్లి ప్రజలందరూ అని ప్రోగ్రాం ఇచ్చినాడు. ఆ దేవుని కృతజ్ఞత మాదేమి లేదు. మా మా ఉమామహేశ్వర రెడ్డి సారు ఆయన దయ వలన మేము పోయినాము, భజన చేసినాము. మీకు అందరికి వందనాలు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా గురువు గారు నాగరాజయ్య నేర్పిన విద్య మాకు. ఓం నమ శివాయ, ఓం నమ.
ఓం నమ శివాయ.
నాలుగు వారాల భజన కార్యక్రమంలో గాలివీడు మండలం అరవీడు కూర్మాయిగారిపల్లి శ్రీ కోదండరామాలయ భజన మండలి, గాలివీడు పక్కీరెడ్డి గారిపల్లి జై శ్రీరామ్ కోలాట బృందం, గాలివీడు పెడకంటి కొత్తపల్లి శ్రీ కోదండరామాలయ భజన బృందం శివనామ సంకీర్తన కార్యక్రమంలో పాల్గొన్నారు. ముద్దలదొడ్డి మలిగివారిపల్లి శ్రీ కోదండరామ భజన మండలి, పాలక మండలి, దేవాదాయ శాఖ, శివార్త యూట్యూబ్ ఛానల్, పౌర్ణమి గిరి ప్రదర్శన కళాకారులు బత్తినగారిపల్లి, గుట్టకిందపల్లి కళాకారులు తదితరులు పాల్గొన్నారు.